హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ మార్చ్ 12th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ప్రభావతి అండ్ సత్యం గారు మౌనికకి తాళి మార్చే ఫంక్షన్ చేద్దాం అనుకుంటారు కదా. ఈరోజైతే వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్ళి మాట్లాడతారనమాట. వాళ్ళు వెళ్ళేసరికి మౌనిక బండలు తుడుస్తూ ఉంటుంది, కానీ కవర్ చేస్తుంది అనమాట. అయితే బాలు ఉంటే మేము రామని వాళ్ళు తెగేసి చెప్తారు. ప్రభావతి అయితే అందుకు ఒప్పుకుంటుంది అనమాట. సత్యం గారు అయితే ఇంకా ప్రభావతిని మామూలుగా ఆడుకోరు. ఇంక ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతాయి. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం అనమాట. మౌనికకు తాళి మార్చే ఫంక్షన్ జరిపించాలని ప్రభావతి ఫిక్స్ అవుతుందన్నమాట. ఆ ఫంక్షన్ కోసం సత్యం గారు లెక్కలేస్తే మొత్తం ఖర్చు 2.5 లక్షలు అవుతుంది. డబ్బు ఎలా సర్దుబాటు చేయాలో తెలియడం లేదని సత్యం గారు అంటారు. నాకు ఆ పెన్షన్ అంతంత మాత్రమే వస్తుంది, ఇప్పుడు ఎలా చేయాలి అని అంటే ఆ ఫంక్షన్ కోసం డబ్బులు శృతి రవి అంటాడు, నేను అప్రెంటిస్గా చేస్తున్నాను కాబట్టి నేను ఇవ్వలేను అంటాడు. మనోజ్కి ఏం జాబ్ లేదు కాబట్టి ఇవ్వలేను. అప్పుడు శృతి అంటుంది, నేను ఇస్తాను మామయ్య గారు అంటుందన్నమాట. అప్పుడు బాలు లోపలికి వస్తూ, ఎవరు ఏమి ఇవ్వాల్సిన పని లేదు, ఫంక్షన్ కోసం అవసరమయ్యే ఖర్చు అంతా నేనే భరిస్తాను, నేనే అరేంజ్ చేస్తానని బాలు అంటాడనమాట. అప్పుడు ఫంక్షన్ కోసం నాన్న ఎవరి దగ్గర అప్పు చేయాల్సిన పని లేదు, ఏ సన్నాసులను అడగాల్సిన అవసరం లేదు అని అంటాడు బాలు. అమ్మ అప్పుడు మనోజ్ అంటే, అమ్మ చూడమ్మ వీడు నన్ను సన్నాసి అంటున్నాడు అని చెప్పి మనోజ్ కోపంగా ఉంటాడనమాట. సన్నాసి అంటే లోకంలో నువ్వు ఒక్కడివే ఉన్నావా అని బాలు సెటైర్లు వేస్తాడనమాట. అప్పుడు ప్రభావతి అంటుంది, బాలు నమ్ముకుంటే పరువు తీసుకున్నట్లే అవుతుంది అని అంటుంది అనమాట. మౌనిక ఫంక్షన్ కోసం నేను కూడా డబ్బులు ఇస్తామని చెప్పి రోహిణి శృతి పట్టుబడతారు. మరి రవి కొడుకులను అంటున్నారు, నేను కోడలను అంటలేదు, మరి రవి మనోజ్ ఎందుకు డబ్బులు ఇస్తామని అనడం లేదని బాలు క్వశ్చన్ చేస్తాడనమాట. అప్పుడు రోహిణి అంటుంది, నేను ఇస్తే ఒకటే మనోజ్ ఇస్తే ఒకటే కాదు కదా, ఎవరిస్తే ఏంటి అని రోహిణి సమాధానం చెప్తుందనమాట. ఇంటి కోడళ్ళు ఇస్తే ఆడవాళ్ళ కష్టం మా నాన్న తీసుకున్నట్లుంటుంది, అదే కొడుకులు ఇస్తే ఆయన గౌరవంగా ఉంటుంది అని చెప్పి శృతి రోహిణిలతో బాలు అంటాడు అనమాట. శృతి అంటుంది, కాదు బాలు నేను కారు కోసం దాచుకున్నాను కదా అవి ఇస్తాను అంటే, లేదు డబ్బుడమ్మ పార్లరమ్మ మీరేమి ఇవ్వాల్సిన అవసరం లేదు, మొత్తం ఖర్చు నేనే పెట్టుకుంటాను అని చెప్పి చెప్తాడనమాట. ఇంకా సత్యం కారు కూడా, అమ్మ మీరు ఇంటి కోడళ్ళు మీ దగ్గర డబ్బులు తీసుకోవడం భావ్యం కాదు, నేను బాలు అరేంజ్ చేస్తాను కాబట్టి నేను బాలు దగ్గర తీసుకుంటానని చెప్తాడనమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మౌనికను కలవడానికి వెళ్దామని వీళ్ళు ఫిక్స్ అవుతారనమాట. అయిపోయిన తర్వాత అక్కడ మౌనిక సంజు కాఫీ ఇచ్చి బుక్ చదువుతూ ఉంటుందన్నమాట. ఈ శాడిస్ట్ ఫెలో కదా వీడు, భార్య ఏం పని లేక ఖాళీగా కూర్చోవడం చూసి సంజు ఊరుకోడు అనమాట, ఓర్వలేకపోతాడు. కాఫీ కింద పారబోస్తాడు. పిలిచి ఏ ఏ అని గట్టిగా పిలుస్తాడు అనమాట. ఏమంటే పిలిచారంటే, అవును నువ్వు ఇచ్చే కాఫీ కింద పడింది చూసుకోలేదా అంటే, నువ్వు ఇచ్చేటప్పుడే పడింది, లేదంటే నేను ఇచ్చినప్పుడు పడలేదంటే, అంటే ఏంటి నేనే పోసాను అంటున్నావా, ఆ మాత్రం చూసుకోవా అంటూ గట్టి గట్టిగా అరుస్తాడనమాట. మౌనిక సమాధానం చెప్పినా ఊరుకోవడం. మిగిలిన కాఫీ మొత్తం పారపోసి 2 నిమిషాల ఫ్లోర్ మొత్తం క్లీన్ చేయాలని ఆర్డర్ వేస్తాడనమాట.
ఇంకా మౌనిక వాటర్ తీసుకొచ్చి మాప్ తీసుకొచ్చి ఫ్లోర్ క్లీన్ చేస్తుండగా అప్పుడే అక్కడికి సత్యం ప్రభావతి గారు వస్తారు. లోపలికి వస్తూ వస్తూ ప్రభావతి ఆవిడ లాస్ట్ టైం మౌనిక వచ్చినప్పుడు బిజినెస్ చూసుకుంటాను అని చెప్పింది కదా, అదే నిజం అనుకుని, ఏమండి మన అమ్మాయి బిజినెస్లు చూసుకుంటా అని చెప్పింది కదా, ఇంట్లో ఉందో లేదో ఫోన్ చేయండి అని అంటుంది అనమాట. సత్యం గారేమో ఇక్కడ దాకా వచ్చాం కదా, మళ్ళీ ఫోన్ ఎందుకులే డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడదామని అంటారు అనమాట. ఇంకా అలాగా వాళ్ళు లోపలికి కరెక్ట్గా వాళ్ళు లోపలికి వచ్చే సమయానికి మౌనిక ఫ్లోర్ తుడుస్తూ ఉంటుంది. వెనకాల పని మనిషి ఉండి అమ్మ మీకు ఎందుకు నేను చేస్తాను అంటుంది అనమాట. అయినా కానీ నాకు చెప్పిన పని నన్ను చేయనివ్వు అని చెప్పి చేస్తుంది అనమాట. ఇంకా లోపలికి వచ్చి వాళ్ళు చూసేసరికి అమ్మాయి ఫ్లోర్ తుడవడం చూసి నువ్వేంటి ఈ పని చేస్తున్నావు, పని వాళ్ళు ఏమయ్యారని చెప్పి కూతురుని అడుగుతుంది ప్రభావతి. అమ్మ వాళ్ళు సరిగ్గా క్లీన్ చేయడం లేదు, ఎలా తుడవాలో నేను చూపిస్తున్నాను అంటూ మౌనిక అబద్ధం ఆడుతుంది అనమాట. నువ్వు ఇక్కడ బాగున్నావా అంటుంది. నేను ఇక్కడ బాగానే ఉన్నానమ్మా అంటుంది అనమాట. ఇంకా సత్యం ప్రభావతిని చూడగానే ఎప్పట్లాగే సైకోలు కాస్త సైలెంట్ ఫెలోస్గా మారిపోయి ప్లేట్ ఫిరాయిస్తారనమాట. సంజు నీలకంఠం వాళ్ళ ముందు ఏంటి అన్నయ్య గారు బాగా చెల్లెమ్మ ఎప్పుడొచ్చారు అన్నట్టు మాట్లాడతారని మంచిగా నటిస్తారనమాట. అప్పుడు సంజు అంటాడు, మామయ్య గారు అత్తయ్య గారు ఈరోజు ఉదయం మీరు నా కల్లోకి వచ్చారు, మీ గురించి ఆలోచిస్తుంటేనే ఇంటికి వచ్చారు అని చెప్పి సంజు అంటాడనమాట. ఏంటి విశేషం అని అడిగితే మా అమ్మాయికి తాళి మార్చే ఫంక్షన్ చేయాలనుకుంటున్నాము, అది అయితే మరి మా స్థాయికి తగ్గట్టు గ్రాండ్గా ఇక్కడే చేద్దాం అంటాడు అనమాట నీలకంఠం. లేదు అన్నయ్య గారు, తాళి మార్చే ఫంక్షన్ పుట్టింట్లోనే చేయాలి, అది మాత్రం అదే సంప్రదాయం అని చెప్తారనమాట. సత్యం గారు కూడా అలాగే అంటారు. అయితే అప్పుడు బాలు ఉండగా ఆ ఇంట్లో అడుగు పెట్టమని చెప్పి నీలకంఠం సంజు మాట్లాడతాడు. అప్పుడు ప్రభావతి అంటే బాలు మూర్ఖుడు ముక్కోపి, మీరు వాడిని కూడా పట్టించుకుంటారా అని అంటుందన్నమాట. కానీ సత్యం గారు మాత్రం మా అబ్బాయి అలా తప్పు చేస్తే మాత్రమే అలా చేస్తాడని చెప్పి వెనకేసుకొస్తాడనమాట. బాలు మీరు అనుకున్నంత చెడ్డోడు కాదు, మౌనిక మీద ప్రేమతోనే పెళ్లిలో గొడవలు చేశాడు, అందరూ బాగుండాలని కోరుకుంటాడు అని చెప్పి సత్యం గారు అంటారు. మీరు ఎన్ని చెప్పినా బాలు ఉండగా ఇంట్లో అడుగుపెట్టేది లేదని సంజు అంటాడనమాట. ఫంక్షన్ జరిగే రోజు బాలు మీ ఇంట్లో లేకుండా చూస్తే వస్తామని కండిషన్ పెడతాడు. అప్పుడు సత్యం గారు ఆలోచిస్తారు. ప్రభావతి మాత్రం చెల్లి ఫంక్షన్లో సత్యం గారు అడుగుతారు, చెల్లెలి ఫంక్షన్లో అన్నయ్య ఉండకూడదు అంటే ఎలా అని చెప్పి సత్యం గారు అంటారు. మీరు ఫంక్షన్ చేయాలా లేకపోతే బాలు ఇంట్లో ఉండాలా, ఏదో ఒకటి మీరే నిర్ణయించుకోండి అని చెప్పి సంజు అడుగుతాడనమాట. దాంతో ఫంక్షన్ జరిగే రోజు బాలు ఇంట్లో ఉండకుండా నేను చూసుకుంటానని చెప్పి వాళ్ళకి మాట ఇస్తుందన్నమాట ప్రభావతి. వాడి గురించి మర్చిపోండి అని చెప్తుంది. అప్పుడు ప్రభావతి ఏంటి ప్రభావతి అలా అంటున్నావు అంటే ఇంకా ఆ మాటలతో నీలకంఠం సంజు ఆనందపడతారనమాట. తప్పకుండా వస్తాము, మీ అబ్బాయి మాత్రం అక్కడ ఉండకూడదు అని కండిషన్ పెడతారు. అప్పుడు ప్రభావతి అంటుంది, బాబు మౌనికతో పాటు మొన్న మీరు కూడా ఇంటికి వస్తే బాగుండేది అని చెప్పి అంటుందన్నమాట. ఇంకా మౌనిక ఇరికిచ్చి వెళ్ళిపోయింది. ఇంకా ఆ మాటలతో నిజం బయటపడుతూ మౌనిక అయితే షాక్ అవుతుంది అనమాట. కానీ సంజు ప్లేట్ మార్చి, లేదు అత్తయ్య నాకు చెప్పకుండా, నాకు చాలా బిజీగా ఉన్నాను, నాకు చెప్పకుండా వచ్చింది అని చెప్పి లోపల కోపాన్ని బయటికి ప్రదర్శించకుండా బయటకు మాత్రం నవ్వుతూ ఉంటాడనమాట సంజు. ఆ రోజు నేను కొంచెం బిజీగా ఉన్నాను అంటాడు. అప్పుడు సత్యం గారు అంటారు, అలా చెప్పకుండా రాకూడదమ్మా, చెప్పి రావాలి అని చెప్పి మౌనికకు చెప్పాల్సిందని చెప్పి మీరు సత్యం ప్రభావతి అంటుంది, మీరు జాగ్రత్తలు చెప్పాల్సిన పని లేదు, మౌనిక మొహం ఎప్పుడు సంతోషంతో వెలిగిపోతూ ఉంటుందని చెప్పి సంజు అంటాడనమాట. ఇంకా మౌనిక ఇంటి నుంచి బయటికి రాగానే ప్రభావతిపై, ఇంకా బయటికి రాగానే సత్యం గారు ప్రభావతిపై విరుచుకుపడతారు. మామూలుగా తిట్టారనమాట. నువ్వు అసలు మనిషివేనా, కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, అసలు ఒకే కడుపున పుట్టిన బిడ్డలు వేరువేరుగా చూడాలి, నీకు ఎలా అనిపిస్తుందని అడుగుతారు అనమాట. వాడు నీకు నచ్చలేదని నీ చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర వాడిని ఎందుకు శత్రువుని చేస్తున్నావు అని చెప్పి నిలదీస్తాడు. ఫంక్షన్లో బాలు ఉండకూడదని అంటే అలా కుదరదని చెప్పాల్సింది పోయి ఎందుకు ఒప్పుకున్నావు అని అడుగుతాడు. అసలు బాలు ఏం పాపం చేశాడు, మౌనిక ఫంక్షన్కి దూరంగా ఉండాలని చెప్పి ప్రభావతిని అడుగుతారు సత్యం. మౌనిక పెళ్లిలో బాలు చేసిన గొడవ అంతమంతంతా దున్నపోతులాగా అందరి మీద పడితే ఎలాగా అని ప్రభావతి అంటుంది అనమాట. మన అదృష్టం బాగుండి మౌనిక నచ్చడంతో బాలు ఎన్ని గొడవలు చేసినా మన కూతుర్ని సంజు బాగా చూసుకుంటున్నాడు అని ప్రభావతి తన తప్పుని సమర్థింది. ఎప్పుడు ఆవిడ చేసేది అదే కదా, బాలుకి ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదని సత్యం గారు అంటారు. ఇంకా వాళ్ళ ఆయన ఎలాగోలా మాటలు చెప్పి ఒప్పిస్తుంది అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి మౌనిక ఫంక్షన్ కోసం బాలు మీనా కూర్చొని డబ్బులు ఎలా అడ్జస్ట్ చేయాలో లెక్కలేసుకుంటూ ఉంటారనమాట. కానీ ఎన్నిసార్లు లెక్కేసినా డబ్బులు సరిపోవు. ఇంకా దాంతో తన మీనా బంగారు నగల కోసం దాచిన డబ్బులు కూడా బాలుకి ఇస్తుంది మీనా. ఆ డబ్బు తీసుకోవడానికి బాలు ఒప్పుకోడు అనమాట. నీ మెడలో తాళిబొట్టు లేకపోతే అమ్మతో చేసిన ఛాలెంజ్లో నువ్వు చేసిన ఛాలెంజ్కి ఉపయోగం ఉండదు అని చెప్పి బాలు అంటాడు. మామయ్య గారు పరువు కంటే ఇదేమీ ఎక్కువ కాదు, తీసుకోమని బాలుకి ఇస్తుంది అనమాట. ఎప్పటికైనా మీరు నాకు తాళిబొట్టు చేయిస్తారని నమ్మకం ఉంది, మీరు మళ్ళీ కారు తోలరా, పని చేయరా, ఎందుకు వద్దంటున్నారు అని చెప్పి ఆ మీనా డబ్బులు ఇస్తే సరే నేను ఈ డబ్బులు అప్పుగానే తీసుకుంటానని కండిషన్ పెడతాడు బాలు. సరే అలాగే అని మీనా చెప్తుందనమాట. ఇంకా సరిపోలేదు అంటే ఇంకా 25,000 30,000 కావాలి అంటే తన దగ్గర ఒక 5,000 ఇస్తుంది. ఇవి ఎక్కడ అంటే మీరు పెట్టించిన పూల కొట్టు నుంచి వచ్చిన లాభం అండి అంటుందన్నమాట. మరి రేపు పూలు కొనుక్కోవాలి కదండి, రేపు ఫంక్షన్ కదండి, రేపు పూలు కొట్టు పెట్టను, రేపు కూడా పూలు అమ్ముకోమంటారా ఏంటి అంటుందన్నమాట. ఇంకా బాలుకి ఇచ్చే మీనా తనకు చెప్పకుండా పుట్టింటికి వెళ్ళిందని నిజం ఇటువైపు డబ్బులు ఇచ్చేస్తుంది కదా మీనా. ఇంకా సంజు తనకు చెప్పకుండా పుట్టింటికి వెళ్ళేదని నిజం తెలిసిపోవడంతో ఊరుకోడు అనమాట. మొగుడిని కళ్ళు కప్పి అత్తాకోడళ్ళు కలిసి మా పెద్ద మమ్మల్ని బాగా వెధవలు చేశారు అంటాడనమాట. ఇంకా సంజు ఇంటి నుంచి వచ్చిన సత్యం ప్రభావతి డల్గా ఉండడం చూసి బాలు అయితే కంగారు పడతాడనమాట. ఏం నాన్న సంజయ్ ఏమైనా అన్నాడా, మౌనిక బాగుందా అంటూ చెప్తాడనమాట. ఫంక్షన్లో రేపు అంతా నేనే దగ్గరుండి చూసుకుంటాను నాన్న అని చెప్తాడనమాట. సత్యం గారు చెప్పబోతుంటే ప్రభావతి అయితే అడ్డుకుంటుంది అనమాట. మరి చూద్దాం రేపు ఫంక్షన్లో ఎంత రచ్చ జరుగుతుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.